ఎందుకు అనుకుంటారా చూస్తా ఉండు ఈసారి మేము గెలుస్తాం ఒక్కొక్కడిని రప్ప రప్ప నరుకుతాం రప్ప రప్పనే.
తగ్గేదేలే.
అయితే రాష్ట్రాన్ని బాగు చేయరు.
గో రాష్ట్రం అభివృద్ధి చెందిందే మా జగనన్న చేతిలోనే
ఆహా, అంటే రప్ప అంటే రప్ప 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 నరిగితే ఇంకేం బాగుపడుద్ది రాష్ట్రం?
నరికేది మిమ్మల్ని.
ఓ పని చేయండి సుబ్బడు, ఏమయ్యా నేను చెప్పేది ఇదంతా ఎందుకులో కానీ కోపం వచ్చి వచ్చింది కానీ ఓ పని చేయండి, దేశంలో ఉన్న ప్రజలందరినీ రప్ప రప్ప నరికేసేయండి, తర్వాత సంగతి చూద్దాం కానీ అల్లే ఆ సరే రాష్ట్రంలో వాళ్ళని నరికేసేయండి, లేకపోతే మీ మీ వైసీపీ వాళ్ళని వదిలేసి మిగిలిన వాళ్ళందరూ నరికేసేయండి నెక్స్ట్ టైం మీరే ఉంటారు మొత్తం.
దేశం గురించి మాకెందుకే మాకు ఓన్లీ రాష్ట్రం చాలు. నరికేస్తాం ఎవడెవడైతే యాంటీగా ఉన్నాడో అందరినీ నరికేస్తాం.
అదిగో యాంటీ వాళ్ళని మొత్తం నరుకుతా.
ఇదిగో, ఆ ఎవడు అక్కడక్కడ ముసలోడు ఎవడు గుద్దు చచ్చిపోతే మా అన్న కాన్వాయ్ గుద్దు చచ్చిపోయారని చెప్పేసి ప్రాపకాండ చేస్తున్నారు వీళ్ళు. అది ఎంతవరకు కరెక్ట్?
ఏమండి అది అబద్ధమా? మీ మీ అన్న కాన్వాయ్ కాదండి ఒక మాట చెబుతానండి.
అబద్ధమే. ఆ, మా అన్న కాన్వాయ్ కాదు.
పరామర్శకు వచ్చిన కాన్వాయ్లు వచ్చినాయి అందులో ఏదో కాన్వాయ్ గుద్దింది.
అవును వచ్చింది
గుద్దినప్పుడు
గుద్దింది AP twenty six CE triple zero one బండి నెంబరు.
ఏమండే ఇప్పుడు ఏదో కాన్వాయ్ పరామర్శకు వచ్చిన కాన్వాయ్ ఏమయ్యా మీది కాకపోతే ఏంటా పరామర్శకు వచ్చిన కాన్వాయ్?
ఉమ్. అది మాది కాదు.
మీరు ఆ ముసలాయన్ని ఏంటి పెద్ద ఆయన ఎడ జరిగింది ఏంటని హాస్పిటల్కి తీసుకెళ్తే బతికేవాడు ఏమో పాపం నిష్కారణంగా రెండు ప్రాణాలు పోయినాయి ఇంకో కుర్రోడు పాపం ఇంకోటి కుర్రోడు పాపం పాతికేళ్ళు అంట ఆయనకి, ఆయన ఏదో ఇంజనీర్ చదివిండంట, జగన్మోహన్ రెడ్డి వస్తాడు చూద్దామని చెప్పి నుంచొని నుంచొని ఎండలో సొమ్మసిల్లు పడిపోయిండంట, హాస్పిటల్కి తీసుకెళ్తే గుండెపోటుతో చనిపోయిండని చెప్పి.
రెండా ఇంకోటి ఏంటి ఏమో మీ వాళ్ళే అక్కడికి చేరి మా చంపేసారేమో కావాలని ఎవడో తెలుసు, మేము చూసామేంటి?
అదిగో చంపటంలో మీరు కదా స్పెషలిస్టులు.
ఇదిగో.